అరే బండి కాడ పిల్లలు కాళ్ళ జాగ్రత్తలే. ఎవరు తాళ్ళు కట్టారు? ఒరా తాళ్ళు కట్టారంటే పిల్లలు అదే ఉప్పు తినరు. అబ్బా ఆ దావా మీద పోయింది అబ్బా, పందలాలు ఉప్పు తీయండి. కట్టబాలంటే కాసేపు ఒక అరగంట తాళ్ళు ఉప్పు తీయండి అబ్బా. ఎవరన్నా కట్టింటే సామయ్య. అరే ఇంక తీరా బండి, వాళ్ళు మనుషులు నడతారు. అరే శవలు వేపుతున్నారు పైకి, పమ్మదాలు పట్టుకోండి. అబ్బా పమ్మదాలు ఎవరు కట్టద్దు, కాసేపు ఉప్పు తీసి పట్టుకోవాలా? ఆ పమ్మదాలు కొంచెం పక్కన పోయినా కాసేపు ఒక ఐదు నిమిషాలు. అరే పమ్మదాలు ఎవరు కట్టద్దు.
కరెంటు వైర్లు జాగ్రత్త అంటున్నారు.
అరే మీరేంట్రా బండి పోయితే పక్క బండి.
కట్ చేశారన్న మొత్తం. ఇంక అంతే ప్రవాహం ఇంకా లైన్ మొత్తం ఇక ఎన్ని కన్నా అదే ఇస్తాడు, ఇక తీసేస్తాడు ఇట్లా పడేసింది దాకా.
అరే అయ్యో బండి ముందు పోనీ, ఒక పక్కకు పెట్టు, లేకపోతే
ఉంటారు.
వీడు పెట్టు, అంచుడు పెట్టు. అబ్బా అరే పమ్మదాలు పడిపోయిండ్రా.
అప్పుకుంటున్నారు. రేపు తాళ్ళు తీసుకోండి దొంగ
ఏ ముందు జాగ్రత్త. రే నెట్టబాటు అంతే చిన్నగా.
ఇంత ముందు అయితే అన్న తాళ్ళు తీసేవాళ్ళు,
ఆ మిషన్ చెప్పు. అబ్బా పమ్మదాలు పట్టుకోండి. అరే పమ్మదాలు పట్టుకోండి.
తాళ్ళు తీసి వేసేవాళ్ళు.
శవ పైకి లేపుతుంటే పమ్మదాలు పట్టుకోండి. పమ్మదాలు ఎవరు కట్టద్దు, పమ్మదాలు పట్టుకోండి, పమ్మదాలు పట్టుకోండి.
అరే మీరు అంత వాడిని ఎక్కబారు మనిషి మీద ఎందుకురా? పమ్మదాలు పట్టుకోండి, పమ్మదాలు పట్టుకోండి. ఆ బండి చిన్నగా నెట్టండి రా, బండి చిన్నగా నెట్టండి, చిన్నగా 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 చిన్నగా, మీరు చిన్నగా సమానంగా చూసి రామమాయ ఒకసారి చూడు, సెంటర్లో పెట్టి ఒకసారి రామమాయ కరెక్ట్ ప్లేస్ లో పెట్టిండ్రా ఒకసారి రామమాయ వెనక మండికం కరెక్ట్ గా పెట్టిండు సుబ్బారావు. అరే మీరు అడ్డలేండి, వాళ్ళని దోనండి, కవతల రామైనది రామైనది చూసి పెట్టండి, సమానంగా పెట్టండి. ఆ దూరాలు పోండి, అరే దూరాలు చెప్పండి కుర్రాళ్ళు. అరే ఎవరండి దూరాలు లేండి.
అయిపోయింది, ఇంకేం లేదు.
ఆ అబ్బాయి ఆ మండిగానికి మోకులు ఉన్నాయి చూడండి. ఆ మోకులు దూలాలను తగలకుండా చూసిన తర్వాత పెట్టండి బండి.
తాళ్ళు తాళ్ళు కడతారు.
మోకులు ఉండే చూడండి, మోకులు మీరు మెలిగేశారే, మో మండిగానికి మెలిగేశారు చూడండి.
తాళ్ళు పట్టుకొని వెళ్ళిపోతారు, లాగిస్తారు.
అవి దూలాలు తగలకుండా పెట్టిన తర్వాత పెట్టండి. రామమ్మ ఉన్నాడు చూడండి, మోకులు తగలకుండా పెట్టండి.
మూడు ఫైవ్ సెవెంటీ ఫైవ్ బండి ఒక్కటే లాగింది ఆడ.
మన కుర్రాళ్ళు అబ్బాయి దూరాలు లేండి, పోయి రెండు దూరాలు.
బండి వాళ్ళకి మూడు బండ్లు ఉన్నాయి, వాళ్ళే లాగిస్తారు. అంటే రథం బండి రావాలి, రావాలి. అంటే కొత్త బండి తెచ్చిన వాళ్ళు రథం బండి పెడతారు.
అరే రాయమాయని చూసి కరెక్ట్గా పెట్టండి, బండి మీద కొలత ప్రకారం పెట్టండి.
సంవత్సరానికి ఒకళ్ళు అంటే ప్రేమ వాళ్ళు అంటే అది ఉందా ఆ నుంచి ప్రేమ డబ్బులు వేసుకుంటారు. అటు నుంచి అటు కొలుకులు అంటే కొలుకులు చేస్తారు కదా.
పమ్మదాలు ఎవరు కట్టొద్దు, పట్టుకోండి కాసేపు, పమ్మదాలు పట్టుకోండి.
అందరూ వస్తారు, డబ్బులు ఇచ్చేవాళ్ళు ఇస్తారు. అంటే అమెరికా పోయిన వాళ్ళు అయిపోయింది. నాలుగు నాలుగు యాభై ఇంకా మూడు కిలోమీటర్లు
అరే ఏమైతే తాడొప్పు నా మోకు.
ఇది ఒక్కడు చాలండి అసలు రాలేకపోయింది. వెనకాల అది ఎందుకంటే సెంటర్లో వెనకాల టైర్ వంగిపోయి విరిగిపోయి ఒకసారి మంచిగా లేపుతుంటే వీళ్ళే అప్పుడు ఇది పడ్డది. ఇప్పుడు ఆ జాబీ లేదు.
ఎక్కడా? సరే కానీ పదిహేనో తారీఖు ఏముంది?
సిక్స్ తప్పి పడిపోయింది.
పదిహేడు కాదు, పదిహేను.
దూలాలు ఇంకో దూలం కూడా దాండ్రా.
ఏమైంది? ఏమైంది?
ముందు కడతారు.
ఆ, పదిహేను నాకు ఒకటి వచ్చింది ఫీజు చేస్తాను.
ఇప్పుడే ఉంది, ఇది పడింది సోలార్ పండగ తెచ్చేటప్పుడు పడింది ఎక్కువ.
ఆడియన్స్ భోజనాలు హాఫ్ డే.
అది ఊపి కూడదన్న ట్రాక్టర్ ఊపిస్తారు కదా కూరగాయలు
అదే తెలీదు, తెనాలి అయితే ఆయిల్ ఇస్తాను. ఆ, సరేనా? చేస్తానంటే ఒప్పేసుకో.
జేసీబీ ఉంది అనుకో.
అబ్బా కింద అడ్డం అడ్డం కూడా ఇరుసులండి.
ఒప్పుకున్నట్టేగా. మనోడు రోడ్లో పెట్టమన్నాడు కదా, నువ్వు ఒప్పుకున్నట్టే కదా అంటున్నా.
అది అడున్నాడు చూడు, కళ్ళు పెట్టుకుని పోయి
ఉమ్,
జేసీబీ
ఆహా, సరే.
రెండు ఉన్నాయి.
ఆ, ఆ, సరే. ఆ.
అరే ముందుకే ముందుకే చిన్నంగా చిన్నంగా. అరే మీరు లేండి, అరే దూరం వస్తుంది మీరు లేండి. నరసింహరావు పెదనాన్న చిన్నంగా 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 రా చిన్నంగా రా. ఓరే అడ్డం వేయాలి అడ్డం వేయాలా అట్ట. అరే దూరం కూడా చెప్పేయాలరా.
అరే అన్ని తాడు పుడుతున్నాడు, కొమ్మ తాడు కొమ్మ తాడు అడిగారా బాబయ్యా అన్ని కొడుతున్నా
అరే ఆ దూరం చూసండి రాయమాయ దూరం తిప్పేయాలంట చూడే కొద్దిగా.
అన్నా కొద్దిగా వెనక్కున్నావా అన్నా?
మనోరన్న వెనక.